జయ Sree Radhe Krishna. రామాయణంలోని సుందరకాండలో భాగంగా హనుమకు సీతమ్మకు మధ్య జరిగిన ఓ అద్భుతమైన ఘట్టాన్ని విందాం. 100 యోజనాల సముద్రాన్ని దాటి హనుమ రావణలంకకు చేరిన తర్వాత సీతాదేవిని అశోకవాటికలో కనుగొన్నాక సీతమ్మను గమనిస్తూ ఉండగా అక్కడికి పరివారంతో రావణుడు వస్తాడు. వచ్చి అక్కడ సీతమ్మతో కామమోహితుడై మాట్లాడగా అమ్మ తనని తిరస్కరిస్తుంది. అప్పుడు రావణాసురుడు అమ్మ మీద చంపుతానంటూ ఆయుధంతో రాగా రావణాసురుని యొక్క ఒకానొక భార్య రావణుణ్ణి ఆపి వెనక్కు తీసుకువెళ్ళబోతుంది. అప్పుడు రావణాసురుడు సీతమ్మతో 2 నెలల సమయాన్ని మాత్రమే నీకు ఇస్తున్నాను, నువ్వు అంగీకరించకపోతే 2 నెలల తర్వాత నిన్ను వండుకొని ఆహారంగా భుజిస్తానంటూ అమ్మను బెదిరించడమే కాకుండా అక్కడున్న రాక్షసకాంతలందరితోనూ ఈ విధంగా అంటాడు. సామ దాన దండోపాయాలను ఏదైనా ఉపయోగించి ఈ సీతను నా పాన్పు చేర్చండి అని చెప్పి అక్కడి నుంచి రావణాసురుడు వెళ్ళిపోతాడు. 10 నెలలు ఒంటరితనం వల్ల, బాధ చెప్పుకోవటానికి ఎవరూ లేకపోవటం వల్ల రామచంద్రప్రభు తనపై దయ కలిగి తనను ఇంకా కాపాడలేదని బాధతో సీతమ్మ ఆత్మహత్యే మేలని భావించి తన జుట్టుతో చెట్టుకు ఉరిపోసుకుని మరణిద్దామని భావించి అమ్మ ఆ ప్రయత్నంలో ఉండగా హనుమ చూసి తాను రామదూతనని చెప్పినా కూడా రాక్షసమాయే అనుకునే ప్రమాదం ఉందని తల్లి విరమించుకోకపోగా ఇంకా ప్రమాదం ఏమన్నా వస్తుందేమని భావించిన హనుమ సమయస్ఫూర్తితో రాముని యొక్క కథాగానాన్ని చేస్తారు. రామకీర్తన విన్న సీతమ్మ మనసు ఆహ్లాదానికి లోనై ఎక్కడ నుంచి రాముని కీర్తన వస్తుందా అంటూ నలువైపులా చూడడం ప్రారంభిస్తూ తన యొక్క ప్రయత్నాన్ని విరమించుకుంటుంది. తర్వాత హనుమ తను రామదూతనని చెప్పగా అమ్మకు నమ్మకాన్ని కలిగించడం కోసం రామలక్ష్మణుల యొక్క రూపురేఖలను, గుణగణాలను వర్ణిస్తాడు. తర్వాత సీతాదేవి 2 నెలల సమయం మాత్రమే రావణుడు ఇచ్చాడని హనుమకు చెప్పిన తర్వాత హనుమను ఇంకొక రోజు ఇక్కడే ఉండమని కోరుతుంది. దాంతో హనుమ, అమ్మ నీవు నా వీపు మీద ఎక్కి కూర్చుంటే నేను ఈనాడే రామచంద్రుని దగ్గరికి నిన్ను తీసుకుని వెళ్ళగలను అంటూ అమ్మతో చెప్తారు. అది విన్న సీతమ్మ హనుమతో ఈ విధంగా అంటుంది. ఇంత దూరం నన్ను ఎట్లా మోసుకుని వెళ్ళగలవు? దీన్ని బట్టి నీ యొక్క వానర లక్షణం ప్రకటితమగుచున్నది. ఓ కపివర, నీ శరీరమేమో చిన్నది, నన్ను ఇక్కడ నుంచి మహాపురుషుడైన నా స్వామి దగ్గరకు ఎట్లా తీసుకుని పోగలవు అని అంటారు.
సీతమ్మ మాటలు విన్న హనుమ అది ఒక అవమానంగా భావిస్తారు. నా బలప్రభావం ఎరగదు అని తన శరీరం పెంచుతూ మేరు మందరగిరులతో సమానంగా వెలుగొందుతూ బృహద్రూపాన్ని చూపిస్తారు. హనుమ తన ఆకారం పెద్ద చేశాక సీతమ్మతో ఇలా అంటారు. అమ్మ, పర్వతాలతో వనాలతో రావణ సహితంగా ఈ లంకను తీసుకుని పోగలిగిన సామర్థ్యం నాకు ఉన్నది. నా వీపును సందేహం విడి అధిరోహించుము అనగా సీతమ్మ ఇలా అంటారు. ఓ వానరోత్తమ, నీ బలపరాక్రమాలను, వాయువేగ గమనమును, నీ అద్భుత తేజస్సును నేను తెలుసుకున్నాను. సామాన్య మానవులెవరూ ఊహకందని ఈ సముద్రాన్ని దాటి ఈ ప్రదేశమునకు రాగలుగుతారా? నీ గమన వేగమును, నన్ను తీసుకుని వెళ్ళగల నీ శక్తి సామర్థ్యాన్ని నేను ఎరుగుదును. మహాత్ములు తమ కార్యసిద్ధికి ముందు వెనకల ఆలోచిస్తారు. నేను ముందు వెనకల ఆలోచించి ఒక నిర్ణయానికి రావాలి. ఓ పుణ్యపురుష, నేను నీతో ప్రయాణం చేయుట యుక్తము కాదు. నీ వాయుగమనమునకు నాలో తత్తరపాటు కలిగి నీ వేగమునకు కింద పడి జలచరాలు నన్ను భక్షించవచ్చు. నన్ను రక్షించు ప్రయత్నంలో నీ భద్రత కూడా ముప్పు వాటిల్లవచ్చు. నన్ను తీసుకుని పోవచుండగా రావణుని ఆదేశంతో రాక్షస యోధులు మనలను శూలాలతో, ఇనుప గదియలతో చేతపట్టి చుట్టుముట్టవచ్చు. నన్ను రక్షించు నీవు ప్రమాదమున పడవచ్చు. నీవు ఒంటరివి, పైగా నిరాయుధుడివి. వారితో యుద్ధమును ఏమరపాటుగా చేయుచున్న సమయంలో నేను నీ వీపు నుంచి భయకంపితురాలనై పడిపోవచ్చు. అప్పుడు వారు నన్ను హరించుకుని వెళ్ళవచ్చు లేదా చంపివేయవచ్చును. యుద్ధమునందు జయాపజయాలు అన్నీ కూడా అస్థిరములు కదా. రాక్షసులందరినీ నీవే చంపి నన్ను తీసుకుని పోయినచో శ్రీరాముని యొక్క కీర్తికి భంగం వాటిల్లుతుంది. లేదా ఆ రాక్షసులు నన్ను తీసుకుని పోయి వానరులకు కానీ రామలక్ష్మణులకు కానీ తెలుసుకోలేనంత రహస్య ప్రదేశంలో దాచి ఉంచగలరు. అందువలన నన్ను తీసుకుని పోవుటకై నీవు చేయ ప్రయత్నమంతయు కూడా వృధా ఆగుతుంది. కావున ఇక్కడకు శ్రీరాముడు నీతో కలిసి వచ్చుటయే మంచిది. ఓ మహావీరుడా, నీవు, నీ రాజైన సుగ్రీవుడు, ఆయన పరివారం, వీరందరి జీవితాలు నాపైననే ఆధారపడి ఉన్నవి కదా. ఆ రామలక్ష్మణులు ఇరువురు శోక సంతాపములచే కృశించిన వారై బల్లూక వానరాలతో సహా ప్రాణములను విడుదురు. ఓ వానర పుంగవ, పాతివ్రత్య ధర్మమును అనుసరించి శ్రీరాముని తప్ప మరి ఒక పురుషుని శరీరమును నా బొందిలో ప్రాణమున్నంత వరకును తాకను. రావణుడు నన్ను బలవంతంగా అపహరించు వేళ నాకు వాని శరీర స్పర్శ కలిగినది. ఏలా అనగా స్వయంగా ఎదుర్కొనే శక్తి లేని దానను, పరాధీనురాలను అయిన నన్ను రక్షించునాథుడు అక్కడ లేరు. నేను ఏమి చేయగలను? శ్రీరాముడు రాక్షసుని సపరివారంగా పరిమార్చి నన్ను తీసుకుని పోవటయే ఆ మహావీరుని స్థాయికి తగిన పని. రణరంగమున మహావీరుని చూసి ఎదురుగా నిలబడగలవారు ఎవరున్నారు? నేను వినుటయే కాదు, స్వయంగా చూసి తిని. దేవ రాక్షస నాగ గంధర్వులలో శ్రీరామునికి సంగ్రామమున సాటి రాగలవారు ఎవరూ లేరు కనుక శ్రీరాముని వెంటనే తోడ్కొని వచ్చి నాకు ఆనందాన్ని చేకూర్చుము అనగా, అమ్మ మంగళస్వరూపిణి, నీ వచనములు సహేతుకములు, మిక్కిలి యుక్తియుక్తములు. అవి స్త్రీ స్వభావమునకు పతివ్రతల నమ్రతకు తగి ఉన్నవి. నా వీపి మీద ఎక్కి 100 యోజనముల సముద్రమును దాటుట స్త్రీ సహజ భయస్వభావమునకు అనువు కానిది. అమ్మ వినయశీల, నా భర్త అయిన రాముని తప్ప అన్యులను తాకను అని నీవు పేర్కొన్న రెండవ కారణము ఆ మహాపురుషుని పత్ని వగు నీకే తగును. ఓ దేవి, నీవు తప్ప ఇట్టి వచనములు ఏ స్త్రీ పలకగలదు? ఇచ్చట నీ ప్రతి చర్యను, నీవు నాతో పలికిన ప్రతి మాటను శ్రీరామునకు నేను పూసగుచ్చినట్లుగా పూర్తిగా వివరించెదను. నీకును శ్రీరామునకు ప్రియమును చేకూర్చవలెను అనే కోరికతో నా స్వామిపై గల స్నేహాతిరేకమున మనస్సుకు తోచకపోవుట వలన ఇంకను పెక్కు కారణముల వలన నా వీపుపై మోసుకొని పోయిదును అని చెప్పి ఉంటిని. లంకా ప్రవేశము అసాధ్యమగుట వలన, మహాసముద్రము దాట శక్యము కానిది అగుట వలన, నాకు నిన్ను తీసుకుని వెళ్ళు సామర్థ్యం ఉండుట వలన నేనట్లా పలికితిని తల్లి. రామునిపై గల విశేషమైన భక్తి ప్రపత్తుల చేత నేడే రాముని కడకు నిన్ను చేర్చవలెను అనే కోరికతో ఇట్లా చెప్పి తిని. మరి ఒక కారణము ఏదియూ లేదు. ఓ పూజ్యురాల, నా వెంట వచ్చుటకు నీకు సమ్మతం కానిచో శ్రీరాముడు గుర్తింపగల ఏదైనా ఒక ఆనవాలును దయతో ప్రసాదించమని హనుమ అడుగుతారు. జై Sree Radhe Krishna.